హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
విశాఖలో వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్, వాసవి క్లబ్ గ్రేటర్ విశాఖ couples district V201A region 2 zone 2 వారి ఆధ్వర్యంలో region chairperson awareness visit and women's day celebrations. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా బివి పద్మావతి, స్పెషల్ ఇన్వైట్గా టి మానస, అబ్జర్వర్గా వి సాయి నిర్మల పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఉమెన్స్ డే సందర్భంగా పలు రకాలుగా సేవలు చేస్తూ మంచి గుర్తింపును పొందిన వారందరికీ సన్మానం చేశారు. రాధికా బెహ్రా ఫెమిరైట్స్, doctor V Padmaja Daya hospital, Saranya administrator one stop centre, Sunitha nursing college founder, Anuradha Pavani institute of mentally able children, K Roopa state Aryavysya corporation director వీరందరినీ సన్మానించారు.
ప్రేమించింది. ఈ యూనిటీ చూసి జనరల్ గా యూనిటీ అనేది చాలా కష్టం. ఆర్గనైజేషన్ లో ప్రెసిడెంట్ అయిన పాపానికి ప్రెసిడెంటే పని చేయాల్సి వస్తుంది, అంటే అక్కడ ప్యూన్ లాగా పని చేయాలి. అక్కడ పేర్లు ఎందుకు కానీ యూనిటీ అయితే ఉండదు. సో ఇక్కడ నాకు చాలా సంతోషంగా ఉండేదంటే కళకళకళలాడుతూ చీరలు.
మన సంస్కృతి సాంప్రదాయాల్ని పిల్లలకి నేర్పించే అవకాశం కూడా నాకు కలిగింది. కూచిపూడి అది నేర్చుకోవడం, మ్యూజిక్ నేర్చుకోవడం అలా I feel blessed with all those అండి.
ఫోటోలు తీసారు ఇవి. ఆడికి సన్మానం చేసిన ఫోటోలు తీసారా? పక్కన అలా ఉండాలండి.
సో నేటి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మన విశాఖ గ్రేటర్ విశాఖ విమెన్స్ క్లబ్ కదండి, వాళ్ళు కపుల్స్ క్లబ్. Okay, thank.
ఈ రోజున వాసవి క్లబ్ గ్రేటర్ విశాఖ కపుల్స్ వారు ఇక్కడ నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. నన్ను ఇంట్రడ్యూస్ చేసినందుకు మా రజనీ గారికి చాలా thanks madam. ఇలాంటి వాసవి క్లబ్స్ ఇంకా ఎన్నో ఎన్నో మహిళలు అందరూ కూడా ఇక్కడ ప్రెసిడెంట్స్గా వస్తున్నారు. ఒకప్పుడు ప్రెసిడెంట్స్గా కానీ పాలిటిక్స్లో కానీ మహిళలు లేరు, ఇప్పుడు మహిళలే ముందున్నారు. దాని ప్రభావం మీరు అందరూ చూస్తున్నారు, ప్రతిఫలం కూడా అందరూ చూస్తున్నారు. ఈ రోజున ఒక్కొక్క ఆర్గనైజేషన్ వాసవి వాళ్ళు ఎంతో మందికి ఉపకారం చేస్తున్నారు, ఎంతో మందికి ఆర్థిక సహాయం చేస్తున్నారు. ప్రతి మహిళకి మేము ఉన్నామని ఎన్నో తట్టి వాళ్ళు వెనకుండటం జరుగుతుంది. అంతేకాదు మాలాంటి వాళ్ళని వాళ్ళు చాలా మందిని సొసైటీలో పిలిచి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. చాలా సంతోషం. Thank you Rajani గారు, the president and Vasavi club ఇలాగే ఇంకా ఎన్ని మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
నేను వాసవి క్లబ్ గ్రేటర్ విశాఖ కపుల్స్ ప్రెసిడెంట్ని. వాసవి క్లబ్ గ్రేటర్ విశాఖ కపుల్స్ అనేది VCI under district V201Aలో ఒక క్లబ్ అనమాట. దా క్లబ్కి ప్రెసిడెంట్ని. ఈరోజు మేము women's day celebrations 8 different categories March 8న celebrate చేస్తాము. బట్ అందరికీ ఫీజిబుల్ కోసం మేము ఈరోజు సెలబ్రేట్ చేసుకున్నాము. ఒక 8 డిఫరెంట్ కేటగిరీస్ అంటే ఎంటర్ప్రీనర్స్ అవ్వచ్చు, మహిళగా ముందుగా ఎవరు ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఓనర్ అవ్వచ్చు, లేదు Social worker, Parni school incharges, nursing college principal and Daya hospitals ఒక ఫౌండర్, వీళ్ళ అందరినీ ఇలా 8 డిఫరెంట్ కేటగిరీస్లో లేడీస్ని మేము ఫెలిసిటేట్ చేశామండి ఈరోజు ఇక్కడ. ఎందుకు అంటే చాలామందికి కొన్ని అసలు తెలియవు అనమాట. లేడీస్ అనగానే ఫస్ట్ భయం ఉంటుంది, వాళ్ళు ఏం సక్సీడ్ అవ్వలేమేమో, ఏదైనా తప్పు జరుగుతుందేమో, మేము ముందుకు వెళ్తే ఏమనుకుంటారో అనే భయం ఉంటుంది. ఆ భయం పోగొట్టడానికి ఆ లేడీస్లోనే ఎవరు ఉమెన్ సక్సీడ్ అయిన ఉమెన్ స్టోరీస్ కానీ వాళ్ళను చూసి ఇన్స్పైర్ అయ్యి ఒక మనిషిని చూసి ఇన్స్పైర్ అయ్యి ఒక్క మనిషి ఇంకొకళ్ళు బయటికి వచ్చి సక్సీడ్ అయినా కూడా అది చాలా ఎంతో అభివృద్ధి చెందినదే అవుతుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఈరోజు మా క్లబ్లో 8 డిఫరెంట్ కేటగిరీస్ లేడీస్ని మేము ఫెలిసిటేట్ చేయడం జరిగిందండి. ఈ ఫెలిసిటేషన్కి మేము పిలిచిన వెంటనే చాలా వాళ్ళు వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించినందుకు వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అండ్ ఎంఏ న్యూస్ కూడాను thank you very much for covering our program. ఇవాళ మేము ముందుకు నేను వచ్చింది డాక్టర్ పద్మజ గారి గురించి చెప్పడానికండి. She is the one of the Stree Shakti International awardee, as a all rounder and also founder of Daya hospitals. ఈవిడని కూడా మేము ఈరోజు మా క్లబ్ తరఫున ఉమెన్స్ డే ఫెలిసిటేషన్ కోసము ఆహ్వానించడం జరిగింది. వారు సహృదయంతో మా ఆహ్వానాన్ని మన్నించి మా క్లబ్కు విచ్చేసి మా ఆతిథ్యాన్ని స్వీకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మన గ్రేటర్ విశాఖ కపుల్స్ క్లబ్ వారు నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మీ అందరి ముందు ఇంత చక్కని సమయాన్ని గడపడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. నేటి సమాజంలో ఈ మార్పుకు స్వాగతం పలుకుతూ మహిళా జాతి మరింత ప్రగతి సాధించాలని కోరుకుంటున్నానండి. ఎన్నో రంగాలలో మన మహిళలు సాధించిన ప్రగతి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, అండ్ ఆల్సో మహిళల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. శాస్త్రాలు, మన చరిత్ర అంతా ఉందండి మహిళల గురించి చెప్పాలంటే. మహిళా జాతిలో నిశ్శబ్దంగా మహిళా జాతికి నిశ్శబ్దంగా సేవలు అందిస్తున్న ఎందరో మహానుభావులు ఉన్నారు. మహిళా జాతి మహిళా జాతి అనే చెప్పుకుంటున్నాం మనం, కానీ మన తండ్రులు, మన భర్తలు అండ్ ఆల్సో మన అన్నదమ్ములు అందరి సహాయం లేకుండా మనం ఇంత ముందుకు రాలేమండి. చక్కగా వారందరి సహాయం మనకి ఉండడం వల్లనే ఈరోజు ఈ స్థానంలో ఉన్నాం. మనం వారందరూ తోడుగా మనందరికీ ఉన్నారు. అండ్ ఆల్సో ఈ నేటి పురస్కార గ్రహీతగా మరొకసారి మన గ్రేటర్ విశాఖ వాసవి కపుల్స్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నానండి. యావత్ మహిళా మండలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. పద్మజ.